ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ గెలుస్తుందన్నారు మంత్రి కొండా సురేఖ. మెదక్లో ప్రధానంగా పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్కు ఉంటుందని తెలిపారు. గత శాసనసభ ఎన్నికల్లో కమ్యూనికేషన్ గ్యాప్తో ఓడిపోయామని, ఈసారి మెదక్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని చెప్పారు. కార్యకర్తలు భేదాభిప్రాయాలు లేకుండా పనిచేసి కాంగ్రెస్ను గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఏవైతే హామీ ఇచ్చిందో రేవంత్ రెడ్డి గారు అమలు చేశారో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఏ విధంగా నష్టపోయారు, ఏ విధంగా కష్టపడ్డారు, వాళ్ళ దౌర్జన్యాలు అయితేనేమి, దోపిడీలు అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, అక్రమ కేసులు అయితేనేమి, ఇవన్నీ పెట్టడం వల్ల ఈరోజు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని చూస్తా ఉన్నారు. మొన్న కొంత మరి పొరపాటు జరిగి ఒకటే సీటు రావడం చాలా బాధాకరం. కానీ ఈసారి ఆ ఓడిపోయిన నియోజకవర్గాల్లో కూడా మెజారిటీ తీసుకొచ్చి మరి నీలం మధు గారిని అధిక మెజారిటీతో గెలిపించడానికి మన నాయకులందరం కూడా కష్టపడి పనిచేస్తాం. ఈరోజు.